ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవి ముక్కల చీరలన్నీ మనకి జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. మనకి మెటీరియల్ కూడా సిల్క్ మెటీరియల్ అయితే వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ వేర్కి అన్నిటికీ సూట్ అవుతుంది. ఈ డిజైన్ మాత్రం పర్టికులర్గా లంగాఓని మోడల్ అయితే వచ్చింది. నేను అది కూడా క్లియర్గా వేరే శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ కూడా ఉంటుంది. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి మనకు ఓన్లీ 199 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే ఎనీ 5 1000కి 5 అనమాట. ఎనీ 5 ఈ వీడియోలో మీరు చూస్ చేసుకున్నారనుకోండి, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఇది కూడా చూడండి, శారీ అయితే ఓవరాల్గా బాగుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుందండి. ఓకేనా? శారీ మెటీరియల్ కూడా మెత్తగా ఉంటుందండి, సాఫ్ట్ సిల్క్ అండి, చాలా బాగుంటుంది మెటీరియల్. రఫ్ అండ్ టఫ్ యూస్కి, రెగ్యులర్ యూస్కి చాలా బాగుంటుంది, చాలా మంచి యూజ్ అయితే అవుతుంది. ఇది వచ్చేసి మనకి కొంచెం ట్రస్సర్ సిల్క్ అండి, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది బ్లౌజ్ రన్నింగ్ వచ్చిందండి ఈ శారీకి అయితే పర్టికులర్గా. ఓకేనా? ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా 199 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. మంచి మెరూన్ కలర్ శారీ. దీనికి నాకు తెలిసి బ్లౌజ్ అయితే సపరేట్గా ఏం కనిపించలేదు, మోస్ట్లీ రన్నింగ్. లేదు అంటే బ్లౌజ్ కొన్నిటికి ఏంటంటే బ్లౌజులు అనేది రాలేదు, మేబీ రాకపోవచ్చు, అది కూడా క్లారిటీగా చెప్పేస్తున్నా. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. దీనికైతే బ్లౌజ్ అయితే పర్టికులర్గా ఏమీ రాలేదండి, మోస్ట్లీ రన్నింగ్ ఉంటుంది. నీడ్ ఉంది అని అనుకుంటే తీసేసుకోండి. యాక్చువల్గా శారీ లెంత్ కూడా ఇది చాలానే ఉందండి. ఇవన్నీ 6 మీటర్స్ లెంత్ వచ్చాయండి. బ్లౌజులు కూడా సపరేట్ వచ్చాయి. ఈ శారీకి అయితే రన్నింగ్ ఉంది, కావాలి అని అనుకుంటే బ్లౌజ్ సపరేట్ తీసేసుకోవచ్చు, లేదు అనుకుంటే అంతే ఉంచేసుకొని ఈ కలర్ బ్లౌజ్ కానీ మెరూన్ కలర్ బ్లౌజ్ కానీ ఏదైనా సెట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కలంకారీ డిజైన్ అనమాట డిజైన్ అయితే. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి క్రీమ్ కలర్కి బ్లూ కలర్ బార్డర్ అనమాట. ఓవరాల్గా శారీ అయితే ఇది కూడా బాగుంది చూడండి. శారీ అంతా ఓపెన్ చేస్తే మంచిగా మనకి పర్పుల్ కలర్ కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ సేమ్ యాజ్ యూజువల్ ఇది మనకి చెప్పాను కదా 2+4 ఉంటుంది కటింగ్ వచ్చేసి. అలాగే బ్లౌజ్ అనేది ఈ బ్లూ కలర్ వచ్చిందండి. ఓకేనా? నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. శారీగా కావాలి అని అనుకుంటే మీరు శారీగా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే లాంగ్ ఫ్రాక్ కానీ లెహంగా కానీ క్రాప్ టాప్ కానీ ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు. మెటీరియల్ అయితే మెత్తగా ఉంటుంది అండ్ సాఫ్ట్ సిల్క్ వస్తుంది మెటీరియల్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఫ్యాన్సీగా రెగ్యులర్ వైజ్కి యూస్ చేసుకోవడానికి బాగుంటాయి. ఇది లంగావోని స్టైల్ వస్తుందండి. ఒకసారి కంప్లీట్గా ఓపెన్ చేసి చూపిస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇది 2 సారీస్ ఉన్నాయండి. ఆల్రెడీ ఇందాక ఒక సారీ చూసాం కదా, సేమ్ యాజ్ యూజువల్ డిజైన్ అనమాట. బ్లౌజ్ కూడా సేమే వస్తుంది. And next one maroon colour sari, Kalamkari design అయితే వచ్చిందండి. ఇది కూడా మనకి ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్. అండ్ బ్లౌజ్ చూసేద్దాం.
మోస్ట్లీ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. పర్టికులర్గా బ్లౌజ్ అయితే ఏముండదు, రన్నింగ్ బ్లౌజే ఉంది మోస్ట్లీ. ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చిందండి. ప్రైస్ వచ్చేటప్పటికి 199 ఓన్లీ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఎనీ ఈ ఒక్క వీడియోలోనే అండి. అలా అని ముందు పెట్టిన వీడియోలో అన్నిట్లో 5 సెలెక్ట్ చేసి 5 ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి అని అడుగుతున్నారు. అలా ఏమీ లేదు. ఈ ఒక్క వీడియోలో ఏవైనా 5 చీరలు తీసుకుంటే free shipping. That clearance sale కాబట్టి నేను ఆఫర్ అనేది ఇస్తున్నాను. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. కలంకారీ శారీ క్రీమ్ కలర్కి black border and black blouse. ఓకేనా? మెటీరియల్ ఇది కూడా బాగుందండి. అన్ని మెటీరియల్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇది మనకి పర్పుల్ మెరూన్ అనమాట. మెరూన్లోనే కొంచెం పర్పుల్ షేడ్ మిక్స్ అవుతుంది, డిఫరెంట్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇదండి. అలానే ప్యూర్ పర్పుల్ కాదు, అలానే ప్యూర్ మెరూన్ కాదు, డిఫరెంట్గా ఉంది. క్రీమ్ అండ్ బ్లాక్ కలర్లోనే కొంచెం border difference and floral design కూడా కంప్లీట్గా డిఫరెన్స్. ఇది కూడా ప్రైస్ అంతే అండి, సేమ్ యాజ్ యూజువల్ 199. ఇదైతే బ్లౌజ్ రన్నింగ్ వచ్చిందండి. మెటీరియల్ మాత్రం చాలా చాలా బాగుంది. బ్లౌజ్ అయితే రన్నింగ్ వచ్చింది. వద్దు అని అనుకుంటే ఈ పర్పుల్ కలర్ బ్లౌజ్ ఏదన్నా డిజైన్ చేయించుకున్నా చాలా బాగుంటుంది. ప్రాపర్ జాయింట్, అన్నీ జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. చెప్పాను కదా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను అని. ఇది వచ్చేసి మనకి శారీ కట్టు చెంగు పార్ట్ అండి. అండ్ కుచ్చుళ్ళ దగ్గర నుండి ఇలా డిజైన్ అయితే వస్తుందండి. ఓకే, కుచ్చుళ్ళ దగ్గర నుండి షోల్డర్ దగ్గర నుండి ఇలా డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఓకేనా? శారీ అయితే ఓవరాల్గా వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ లంగావోని మోడల్ స్టైల్ అనమాట. అన్నీ చూపిస్తాను, క్లియర్గా చూసుకోండి. పింక్ కలర్కి గ్రీన్ కలర్ బ్లౌజ్, ఇది కూడా అంతే మనకి సేమ్ యాజ్ యూజువల్ లంగావోని మోడల్ అయితే వస్తుంది. లంగావోని మోడల్స్ వరకు పర్టికులర్గా నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది. సో బ్లూ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఓవరాల్గా ఇది కూడా బాగుంది. నెక్స్ట్ వన్ మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి మనకి ఏంటంటే జూట్ సిల్క్లో వస్తుంది. మెటీరియల్ అయితే మెత్తగా ఉంటుంది. ఫుల్ ఫ్లెడ్జ్గా సారీస్కి యూస్ చేసుకోవడానికి 100% సూట్ అవుతాయండి. కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతాయి. జాయింట్ అనేది ప్రాపర్ జాయింట్, ఎలా పడితే అలా జాయింట్ ఏమి ఉండదు, ప్రాపర్ జాయింట్ వస్తుంది. అండ్ విత్ బ్లౌజులు కూడా అన్నీ చూపించేశాను వీడియోలో. వీడియో మొత్తం చెక్ చేసుకొని ఏ శారీస్ కావాలి అంటే ఆ శారీస్ బై చేసుకోండి. 1, 2, 3, 4 ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. 5 చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.